తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా సోదరి సోదరీమణులకు రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తలను తీసుకొని రావడం జరిగింది. ఈరోజు ఈ వీడియోలో రేపటి నుండే bathukamma చీరలు ఎనిమిది వందల రూపాయలు ఇక్కడికి వెళ్ళి తెచ్చుకోండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలోని ముఖ్యమైన సమాచారంలోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మాజీ సీఎం కేసీఆర్ bathukamma కానుకగా ప్రతి ఒక్క చీర ఇవ్వడం జరిగింది. దీనిలో భాగంగానే మన సీఎం రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా సీతక్క గారు నాణ్యత లేని చీరల కంటే నాణ్యత ఉన్న చీరలు ఇస్తామని ఎనిమిది వందల రూపాయలకు ఒక చీర విలువయ్యే చీరలను ఇస్తామని ప్రకటించడం జరిగింది. రేపటి నుంచి మహిళా సంఘాల వారికి మాత్రం చీరల పంపిణీ కార్యక్రమం జరుగుతున్నట్లు సమాచారం. రేపటి నుంచి జిల్లాలకు అనుగుణంగా, జిల్లాకు జిల్లాల పరిస్థితులకు అనుగుణంగా ఈ చీరల పంపిణీ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా దసరా వరకు కొనసాగే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అయితే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా మీ ఊరు, మీ పేరు, మీ జిల్లా, మీకు చీరలు వచ్చాయా రాలేదా అనేది కామెంట్ రూపంలో తెలియచేయడానికి ప్రయత్నం అయితే చేయండి. మరింత ముఖ్యమైన సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మూడు రోజులు భారీ వర్షాలు కొనసాగుతున్న వేళ ప్రతి ఒక్కరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకొని అవసరమైతే మాత్రమే బయటికి వెళ్ళాలని రాష్ట్ర ప్రభుత్వం సూచించడం అయితే జరుగుతుంది.